హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మన సీఎం గారు ఒక కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. సో వీళ్ళకి 5 లక్షలు, అలాగే మొదటి ప్రాధాన్యత వీడికి మాత్రం ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఈ అప్డేట్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అలాగే ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే ఇంటి నిర్మాణానికి 5 లక్షలు వీరికి మాత్రమే ప్రాధాన్యం అయితే ఉంటుందని చెప్పేసి కూడా సీఎం గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే అర్హులైన వారికి ప్రభుత్వం ఇళ్ళు దక్కాలనేదే ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అలాగే తొలి ఏడాది ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్లను మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. ఇంటి నిర్మాణానికి 5 లక్షల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామన్నారు. అంతేకాకుండా తొలి దశలో ఎస్సీ, ఎస్టీ, ట్రాన్స్జెండర్లు, అత్యంత పేదలకు ప్రాధాన్యమిస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. ఆదివాసీ ప్రాంతాల్లో జనాభాను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక కోటా కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే సో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి, అలాగే ఎస్సీ, ఎస్టీ, అలాగే ట్రాన్స్జెండర్లకు కూడా మొదటి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో మనకు ఈ ఏడాది అంటే మనకు ఆల్మోస్ట్ ఇంకా 1 మంత్ అయితే ఉంది ప్రస్తుతానికి జరుగుతుంది కాబట్టి సో మ్యాక్సిమం మనకు నియోజకవర్గానికి 3500 ఇళ్ళు అయితే మంజూరు చేస్తున్నట్లు కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో చూద్దాము దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మనకు అంటే ఏ ప్రాంతాల వారికి ఇస్తున్నారు, దానికి సంబంధించిన లిస్ట్ ఏమైనా వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే జరుగుతుందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నానండి. అలాగే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కానీ, అలాగే double bedroom ఇళ్లకు సంబంధించి కానీ ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మన ఛానల్లో అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.